హలో అండి, ధనుర్మాసం వచ్చేసింది కదా. ధనుర్మాసంతో కూడా అందమైన dhanurmasa muggulu, అదేవిధంగా పూజలు, ఇంకొకటి ఏంటంటే ఇంట్లో పనులు, ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారా? ఈరోజు నా వీడియో చూసారంటే పూర్తిగా మీకు అర్థమవుతుందండి. మొదటగా అయితే మంగళవారం రోజు సాయంత్రం ఏమేం పనులు చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఆ పనులతో పాటు ధనుర్మాస ముగ్గులను కూడా షేర్ చేస్తాను, పూజలు కూడా షేర్ చేస్తానండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫుల్లుగా 3 డేస్ నుంచి వర్షం అయితే పడుతుంది కదా. మంగళవారం రోజు సాయంత్రం అలా వర్షం ఆగిందండి. ఆగిన తర్వాత అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాము. 4 గంటలకైతే వర్షం ఆగింది. అప్పుడైతే ఉదయం నుంచి వేసిన అంట్లన్నీ కూడా చకాచకా తోమేస్తున్నాను, ఎక్కడ వర్షం పడుతుందో అన్న భయంతో. అలా అంట్లన్నీ తోమేసుకున్న తర్వాత బయట మొత్తం కూడా వరండా మొత్తం కూడా నీట్గా కడుక్కుంటున్నానండి. ధనుర్మాసంలో ముగ్గులు అంటే చాలా ఇంపార్టెంట్ కదండి. ధనుర్మాసం అంటే చాలామందికి తెలియదండి. కొంతమందికి ఎలా తెలుస్తుంది అంటే 16వ తేదీ నుంచి పండగ నెల ప్రారంభం అవుతుంది కదా అనేసి అంటారు. ఇంకొకరు ఏంటంటే ముగ్గులను కూడా దారులు ముగ్గులు అంటారు కదా, నాలుగు వైపులు ఓపెన్గా ఉంటుంది. ఇంకొకటి అయితే పీడ నెల వచ్చేస్తుంది 16వ నెల నుంచి అని చెప్పి అయితే అంటారు కదా. ఇలా చాలా రకాలుగా అంటారండి. మా సైడ్ అయితే పండగ నెల ప్రారంభమవుతుంది, పీడ నెల అంటారనమాట. ధనుర్మాసం అంటే ఎవ్వరికీ తెలియదు, నాకు అస్సలకి తెలియదండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను ధనుర్మాసం అంటే ఏంటి అని చూస్తే ఈ విధంగా పండగ ప్రారంభం నెలని ధనుర్మాసం అని అంటారు అని తెలిసిందనమాట. మా ఊర్లో కూడా ధనుర్మాసం అంటే ఎవ్వరికీ తెలియదు. పండగ నెల 16వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి 16వ తేదీ నుంచి అందరింట్లో పండగలు స్టార్ట్ అయిపోతాయి. ఇంట్లో సామాన్లు తోముకోవటం, పిండి వంటలు, పూజలు, అదేవిధంగా చాలా రకాలుగా పండగలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. మా ఇంట్లో కూడా అంతేనండి. మొదటగా అయితే ముగ్గులతో ప్రారంభిస్తారు. మా సైడ్ అయితే పండగ నెల వచ్చిందంటే చాలు ఆ రోజు నుంచి ఆ నెల రోజులు కూడా రంగులతో అందమైన ముగ్గులతో అయితే ఈది మొత్తం కూడా కలకలలాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా బాగా జరుపుకుంటారండి. ఒకప్పుడైతే ఇంకా చాలా బాగా జరుపుకునేవారు అనమాట. ఇప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతాయి అన్న ఉద్దేశంతో ఏంటంటే చిన్న చిన్న ముగ్గులు వేసుకుని ముగ్గు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు 20 చుక్కల ముగ్గు, 30 చుక్కల ముగ్గులతో అయితే పెట్టేవారు. ఇప్పుడు 5 చుక్కలే ఎక్కువైపోతున్నాయి అన్నమాట. సేవింగు ఆ ముగ్గు బయట వేస్తే సాయంత్రం కల్లా చిమ్మేస్తాం కదా, ఇదైతే సేవింగ్స్లో ఉంటుందని అందరూ ఆలోచిస్తున్నారండి. చూస్తున్నారు కదా ఎలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా బాబా ఆకలేస్తుంది అనేటప్పటికైతే తిరగమాత అన్నం చేశాను. ఆ తిరగమాత అన్నాన్ని పెడుతూ ఉన్నాను. వర్షం అయితే తగ్గింది.
అది మొత్తం ఇంకా కడిగేసి ముగ్గులు అయితే పెట్టాలి. 4-5 రోజులు అయిపోయిందండి ముగ్గులు పెట్టి కూడా. మీకు dhanurmasa muggulu అంటే పండగ నెల ముగ్గులు కూడా ప్రతిరోజు వీడియోలు అనేది షేర్ చేస్తానండి. చాలామందికి సింపుల్గా అయితే కావాల్సి ఉంటుంది కదా. నేను వేసే సింపుల్ ముగ్గులు ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతాయండి. ఇంకా అలానే ఈరోజు అయితే అది మొత్తం కడగదామనేసి అయితే పైపు అయితే సెట్ చేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా వాన అయితే పడుతూ ఉంది. ఎన్ని పనులు ఉన్నా కూడా మనం ఇంట్లో పనులు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. బట్టలు ఒకటే స్టాక్ ఉండిపోయాయండి. ఇంకా ఫుల్ వర్షం అయితే ఉందని చెప్తున్నారు 4-5 రోజులు. ఇది మంగళవారం రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. సాయంత్రం పూట అయితే నేను ముగ్గేస్తున్నాను. చాలామంది ఉదయం పూట వేస్తారు అనుకుంటారు కదా, నేను 2 సార్లు వేస్తానండి. అదేవిధంగా ఉదయం పూట వర్షం వచ్చి వేయలేకపోయాను కాబట్టి సాయంత్రం పూట అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా మనం అందంగా ముగ్గులు వేసుకున్నప్పుడు లక్ష్మీ కళ వస్తుందండి. ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. నేను ఇప్పుడైతే మీకు ధనుర్మాసం ముగ్గు అయితే చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా ధనుర్మాసం ముగ్గు కానీ ఉంటే ఈ పండగ నెలలో చాలా అంటే చాలా మంచిది. నాలుగు వైపుల దారులు వదలడం వల్ల ఏదో ఒక వైపు నుంచి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ ధనుర్మాసం ఈ పండగ నెలలో ఎవరైనా చనిపోతే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారు అనేసి అయితే అంటారు కదా. ఎందుకో నాకు తెలియదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా సైడ్ ఎవరైనా చనిపోయినప్పుడు మా అమ్మమ్మ కూడా అలానే చనిపోతే స్వర్గానికి వెళ్తారు అంటారు. ఎన్ని పాపాలు చేసినా కూడా ఆ టైంలో చనిపోయిన వారు డైరెక్ట్గా స్వర్గం తలుపులు తీసి ఉంటారు, అక్కడికైతే వెళ్తారు అంటారండి. నిజమైన అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేసేయండి. ఇలా అయితే సింపుల్గా ధనుర్మాసం ముగ్గు వేసేసాను. ఇలా అవతల నాలుగు వైపులైతే ముక్కర్ర అనేది పెడుతున్నాను అనమాట. నాలుగు వైపులా నాలుగు దిక్కుల్లో వేయాలి. ఇప్పుడు నేను వేసినట్టు స్ట్రైట్గా వేయకూడదండి, సైడ్ సైడ్లో వేయాలన్నమాట. నాకు ప్లేస్ లేదు కాబట్టి ఇలా వేసాను. నా ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా కామెంట్ అనేది చేసేయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఫోటో పైన ఉంది కాబట్టి తామర పువ్వు వేస్తాను అనమాట. అటు సైడ్ వేసాను కదని ఇటు సైడ్ కూడా వేస్తాను. అవి వేయందే నాకు కంప్లీట్ అనేది అవ్వదు. అవి వేసిన తర్వాత నాకు మంచి లుక్ అనేది వస్తుంది. చూడండి లాస్ట్కి ఎలా ఉందో నా ముగ్గు, చాలా అంటే చాలా బాగుంది కదా. రంగురాలు అయితే అయిపోయాయండి, తెచ్చుకోవాలన్నమాట. అలా అన్ని పనులు చేసుకున్నాను. పిల్లలకి స్నానం చేపించి నేను స్నానం చేసేసరికి అయితే 7:30 అలా అయితే అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా నైట్ ఎలా ఉందో, బొప్పాయి చెట్టు అదేవిధంగా క్లైమేట్ అనేది చూడండి సూపర్గా ఉంది కదా.
చాలా అంటే చాలా బాగుంటుందండి. వర్షం రాకపోతే టైం స్పెండ్ అస్సలు అంటే బయటే మొత్తం టైం అనేది స్పెండ్ చేస్తామన్నమాట. లోపలికి అస్సలు ఉండము. ఇప్పుడు కొంచెంసేపట్లో వాన అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. చాలా నల్లగా అయితే మూసుకొని ఉంది. నేను ఇక్కడైతే మంగళవారం రోజు సాయంత్రం అయితే దీపం అయితే పెట్టేస్తున్నాను. అది స్పెషల్గా నిమ్మ దీపం అయితే పెడుతున్నానండి. ఇలా నిమ్మ దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక పాజిటివ్ వైబ్స్ అనేది కలుగుతాయి. అదేవిధంగా మనం ఏదైనా సమస్య అనుకుంటే ఆ సమస్య కూడా తీరిపోతుంది అనేసి అయితే చాలామంది చెప్పారు. అది చెప్పడంతో పాటు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను నేను. చేస్తూ ఉంటే నేను వారాహి అమ్మకి కానీ ఇలా చాలా రకాల దేవతలకి నిమ్మ దీపంతో వెలిగించడం, నిమ్మ దీపంతో హారతి ఇవ్వడం చూశానన్నమాట. అలా అందుకోసమైతే నేను 5 నిమ్మ దీపాలను వెలిగించాను. ముఖ్యంగా 5 దీపాలు వెలిగిస్తే ప్రతిరోజు చాలా మంచిది. 5 దీపాలు వెలిగించలేని వాళ్ళు 5 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల ఇంకా ప్రత్యేకమని అయితే అమ్మ చెప్పిందనమాట. చాలా ఛానల్స్లో కూడా నేను చూశాను. అదేవిధంగా 5 దీపాలతో అంటే నిమ్మ దీపాలు వెలిగించి వారాహి అమ్మ కాడ వెలిగించానండి. ఎంత బాగా అనిపించింది ఈరోజు అంతా కూడా ఒక దేవాలయంలా అనిపించింది అనమాట. ఈవినింగు చాలాసేపు వరకు అలానే స్మెల్ అనేది ఉండింది. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అనిపించాయి నాకైతే. నేను కర్పూరం తీయకుండా ఆ నిమ్మ దీపంతోనే హారతి అనేది తనీగా ఇచ్చాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, ఒక దేవాలయం అనుభూతి కలిగింది. అదేవిధంగా మీకు ఎలా అనిపించిందో ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. ఈ పండగ నెలలో మనం ఇలా పూజలు చేసుకోవడం వల్ల మంచి అనుభూతి అనేది కలుగుతుంది. ఈ మంగళవారం రోజు వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్నరకు మన ఛానల్ని అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, బాయ్.